హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా వంగ మొక్కలు చూపిస్తానండి. ఇది ఎన్నో కాయలు కాసిందండి. ఇప్పుడు ఇట్లా చీడ పట్టిందండి. దీనికి ఏదన్నా చల్లాలి. ఇదిగోండి చూసారా, ఈ చెట్టుకైతే గుత్తులు గుత్తులేనండి వంకాయలు. మూడు కాయలు ఒకే చోట, ఐదు, రెండు, ఒక్కటి అస్సలు ఉండదండి ఈ మొక్కకి. ఈ పచ్చ వంకాయలండి, బాగా కాసిందండి ఈ చెట్టు. చాలా వంకాయలు ఇచ్చిందండి. అసలు భలే టేస్ట్గా ఉంటాయండి ఈ చెట్టు. ఈ మొక్కకు చూసారా, ఈ మొక్కకి ట్రిప్పుకి అర కేజీ వస్తాయండి వంకాయలు నాకు. చాలా టేస్ట్గా ఉంటాయండి పొడ వంకాయలు. అయినా సరే లైట్ పచ్చగా ఉంటాయి. ఏమి పురుగు మందులు, ఎరువులు హానికరం అయింది కదండి. నా కిచెన్ వేస్టు, పేడ అంతేనండి, ఇంకేమేయను కదా. విపరీతంగా కాసిద్దండి ఈ మొక్క మాత్రం. చూసారా, ఇదిగోండి ఎన్ని వంకాయలంటే విపరీతంగా వంకాయలు వచ్చినాయండి. చాలా బాగుంటుందండి వంకాయ కూర. Thank you అండి.